చేశారు అలా. కానీ అంటే మీరు హైయెస్ట్ పాయింట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ మీ కెరీర్లో పొందారు సార్. కానీ ఎక్కడైనా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక అసంతృప్తిగా మిగిలిపోయిన పాయింట్ కానీ, ఇది మనం ఫుల్ఫిల్ చేయలేకపోయాము అని, అంటే మీ ఇంటర్వ్యూ విన్న ఒక యంగెస్ట్ music director ఎవరైనా దాని నుంచి ఒక లెసన్, ఒక క్లూ అందేది ఏదైనా చెప్పగలరా మీరు? ఒక అసంతృప్తి ఎందుకు అలా జరిగింది, మనం ఎందుకు దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాం?
అది ఎవరికి తప్పదు, అది ఎవరికి తప్పదు. అంటే ఒక్కొక్కరికి ఒక సీజన్ అది. ఇప్పుడు నా ఎరా ఉన్నంత వరకు, ఇప్పుడు నేను రాజు ఇద్దరు కలిసి 10 years చేసాం. 10 years successful చూసింది మేము ఒక 6 years successful ఎరా చూసింది, 6 years Peaks చూసాం.
ఎస్, peak.
ఆ తర్వాత ఎప్పుడైతే నేను రాజు విడిపోయిన తర్వాత 95 నుండి 2012 వరకు నేను అసలు ఎక్కడ ఒక 1% కూడా అంటే మైనస్ ఎక్కడ చూడలే, అంటే తక్కువ చూడలే. నేను పీక్స్ చూశాను యాజ్ అ కోటి, అర్థమైందా?
అవును,
దాని కృషి అనుకోండి, నా టైము, నా అదృష్టం అనుకోండి, ఏదో అనుకోండి, కానీ ఎప్పుడైతే నేను కృషికే మెయిన్గా నా మెయిన్ థింగ్ దానికి కృషి, అది ఎంత చేస్తే అంత, ఎస్పెషల్లీ మ్యూజిక్లో.
మొదటి ఓటు దానికే. అంటే మీకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ రకమైన అసంతృప్తులు లేవు.
ఎందుకు అసలు ఇంకా ఎన్నో చేయాలి, ఎన్నో చేయాలి.
You are completely satisfied person.
ఒక symphony ఇప్పుడు ఇళయరాజా చేశాడు symphony.
అవును,
symphony చేయాలంటే అది చాలా, అదొక పెద్ద, దానికి అదొక మొత్తం జీవితాన్ని అంకితం చేయాల్సిందే, అంకితమే, కంప్లీట్ అంకితం. అది చిన్నతనం నుండి చదవాలి దాన్ని కంప్లీట్గా.
రాజా గారు అవన్నీ బాగా స్టడీ చేశాడు.
పాపం ఆయన చిన్నప్పుడు ఆయన అదే ధ్యాస. ఎక్కడి నుండి వచ్చాడు? వీధుల నుండి వచ్చాడు, ఎక్కడో గ్రామం నుండి వచ్చాడు, వీధుల్లో ఆర్మ్ పెట్టి వాయించుకుంటూ బతికినోడు ఆయన. అటువంటి వాడు symphony వెళ్ళి అతను symphony కంపోజ్ చేసి వాయింపించేది, అది ఎంత గ్రేట్ భారతదేశానికే కాదు, సంగీత ఫెటర్నిటీకే ఒక గొప్ప పేరు.
ఇండియన్ మ్యూజిక్ ఎవరు లేరు.
ఎవరు సాధించారు అది? కోర్స్ రెహమాన్ వెళ్ళి ఆస్కార్ అవార్డు తీసుకున్నాడు. కానీ symphony అనే చేసేది ఎవ్వరూ చేయలే. బాంబేలో లక్ష్మీకాంత్ ఇప్పుడు ప్యారలల్ ఉన్నారు కదా, is almost all eligible for symphony composing. ఒక వన్ రాజ్ భాటియా బాంబేలో, ఒక జెర్రీ గోల్డ్ స్మిత్ లాగా అనమాట ఆయన. They are very good composers, జ్ఞానస్తులు వాళ్ళు. But they didn't went for symphony. Symphony ఎవరు వెళ్ళలేకపోయారు symphony.
ఎందుచేతండి?
అది వేరు, ఆ ట్రాకే వేరు అసలు.
అవునా?
ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తే వాంచే మ్యూజిషియన్స్ ఎవరు ఉండరు అక్కడ symphony.
ఓకే,
మీరు రాసిన నొటేషన్ని ఒక 10 మందో 12 మందో మొత్తం దాన్ని చూసి ఏంటంటే థియరిటికల్గా ఎట్టుంది, దీని రేంజెస్ ఎలాగ ఉన్నాయి సర్టిఫై చేస్తున్నా కానీ ఆర్కెస్ట్రా ఫస్ట్ వాంచరు దాన్ని.
అమ్మా.
మరి ఇక్కడ నువ్వు వచ్చాడు, ఇస్తాను 10 లక్షలు ఇస్తాను రా, కోటి రూపాయలు ఇస్తానంటే అయితే తీసుకో కొట్టేద్దాం, దొబ్బనే దొబ్బ దగ్గర. అటువంటి ప్లేస్లో ఈయన ఎప్పటి నుండి స్టడీ చేస్తున్నాడు, దాదాపు ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలుగా సింఫనీని, అంటే school western notation, orchestration, arrangements అన్ని స్టడీ చేస్తున్నాడు ఎప్పటి నుండో. ఆయన గోల్ ఏంటి మనసులో, నేను symphony రాయాలని గోల్. అలాగా symphony రాశాడు. అది ఎంతవరకు సక్సెస్ అయిందో నాకు తెలియదు, అది వదిలేద్దాం. కానీ అంతవరకు వెళ్ళాడుగా, రీచ్ అయ్యాడు కదా.
అంత రీచ్ అయ్యాడు కదా ఆయన. అది
అదే లండన్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రా వాయించిందంటే సరే, వాళ్ళు ఏది వాయించినా symphony వాయిస్తారు వాళ్ళు. మామూలు ఇళయరాజా పాటలు వాయించరుగా, symphony వాయించారు.
వాయించారు
కానీ ఓకే, ఆ రోజు ఆడియన్స్ కూడా ఏంటంటే నాకేమనిపించిందంటే యూరోపియన్స్ ఎవరు లేరు, మొత్తం తమిళియన్సే ఉన్నారు. symphony రాయల్ ఫిల్హార్మోనిక్ వాయిస్తూ ఉంటే ఎక్కడ రాయల్ ఎక్కడ మంచి ఆడిటోరియం అది, లండన్ ఆల్బర్ట్ కాదు, లండన్లో వేరే ఏదో మంచి ఆడిటోరియం ఇక్కడ చేశారు.
హాల్లో, ఆల్బర్ట్ హాల్. ఓకే ఓకే.
ఒక్క యూరోపియన్ లేడు అక్కడ. ఆడియన్స్ వాళ్ళు కదా ఎంజాయ్ చేయాలి. బట్ కొత్త సింఫనీస్ వాళ్ళు వినరు, no doubt at all.
వాళ్ళకి
But ఇది ఒక అచీవ్మెంట్ ఇళయరాజా గారు. ఈ సింఫనీని విని ఒక వైరల్ అయ్యేంత విషయం కాదు. I can say bluntly, నేను ఎన్నో సింఫనీస్ విన్నాను. ఆ symphony ఎక్స్ప్రెషన్, ఆ లైఫ్, ఆ ఇదే వేరు. దీంట్లో ట్రై చేశాడు, కానీ ఎక్కడో ఉన్నవే ఉన్నాయి.
అవునా, మొజార్టు బీథోవెన్ వాళ్ళు చేసిన.
అది ఎక్కడో తగులుతాయి డెఫినెట్గా. సింఫనీ అంటే తగులుతుంది అప్పుడు చాలా. అదే కొన్ని ప్లేసెస్ చాలా బాగున్నాయి, కొన్ని ప్లేసెస్ ఫ్రేజింగ్స్ చాలా బాగున్నాయి. ఉన్నా కూడా దానికి కాదుగా. ఒక symphony అంటే బిథోవెన్ మొదప్పుడు ఈ ఎక్కడైనా ఒపేరాస్లో మీరు స్విట్జర్లాండ్ అటు జెనీవా, లండన్ కానీ యూరోప్లో ఎక్కడ చూసినా symphony అండ్ ఒపేరా మ్యూజిక్. అక్కడ రాక్ మ్యూజిక్ అసలు అలౌ చేయరు అక్కడ.
ఓ
ఎస్, అదంతా కరోనా కొడుకులు ఏదో బాదుకుంటుంటారు ఒక సైడ్లో. బట్ symphony అనేది, ఒపేరా అనేది చాలా లైవ్లీగా ఉంటుంది. ఆ అరేంజ్మెంట్స్ కానీ ఆ సౌండింగ్ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారండి వాళ్ళు అసలు మ్యూజిక్ని. హెల్తీగా ఉంటారు ఆ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ.
so you are not fully <clears throat> happy with Ilaiyaraaja symphony
నాకైతే అంతగా అనిపించలేదు, అంటే మేము చాలా విన్నాం కాబట్టి.
అనిపించింది.
కానీ అటెంప్ట్ మట్టి గ్రేట్. ఎవరు రాయలేదు ఇంతవరకు. symphony రాసి symphony ఆర్కెస్ట్రా వాయింపించలేదండి ఎవరు భారతదేశంలో.
అది గ్రేట్ కదా సార్.
అదొక్కటే, అంతే, అదే చెప్తున్నా, అది great Ilaiyaraaja.
Pa ba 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 pa. No, take the same alphabet. Pa ba ba pa.
ఆయన అనుకున్నది సాధించాడు.
సాధించాడుగా.
ఇంతకు ముందు కూడా how to name it
ఆయన మామూలు ఆల్బమ్స్.
మామూలు ఆల్బమ్.
మామూలుగా చేశాడు ఆయన.
symphony కాదు.
symphony కాదు, ఇది pure out and out symphony. Symphony అమ్మో, సామాన్య విషయం కాదు.
It's new another world కదండి symphony.
ఆ రేంజ్కి వెళ్ళాడంటే ఇంకా మ్యూజిక్ లో it's ultimate goal అనమాట. ఇంకంతే, ఎవరెస్ట్ మీద ఉన్నట్టే. symphony రాసినాడు, ఇంకా వేరే మ్యూజిక్ చేయలేడు ఇంకా అతను.
అంతేనా?
ఇంకా సినిమా మ్యూజిక్ మేబీ ఆయనలో ఆ టాలెంట్ ఉంటుంది, మహానుభావుడు అయినా మేబీ ఉండొచ్చు. కానీ మనం symphony చేసిన తర్వాత ఇంకా దాని మీదే తిరుగుతుంటుంది, ఇంకా ఇంకా పైన ఎక్కడికి వెళ్దాం, పైకి వెళ్దాం అనేది. ఆ ట్రాక్ వేరు అంతే.
అవునండి, అవును. ఇప్పుడు వీళ్ళు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.